నడుస్తుందా? గిరాకీ వస్తుందా?
గిరాకీ ఎక్కడ సార్? ఈ బస్సులు ఫ్రీ పెట్టిన కాబట్టి ఘోరంగా ఉన్నది.
మరి ఎట్లా?
గిరాకీ లేదు ఇక, అక్కడే ముక్కడే వెళ్ళదు.
మరి ఆటోలు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
బీఆర్ఎస్కే.
పక్కా?
పక్కా బీఆర్ఎస్ఏ. ఆటో డ్రైవర్లు మొత్తం బీఆర్ఎస్కి వేయకుండా అదంతా వేస్ట్ కాడిదే వాళ్ళు.
అదేనా? ఒకటి వాయిస్ తీసుకో.
అదంతా వేస్ట్. బీఆర్ఎస్ కు ఖచ్చితంగా ఓటు, ఆటో డ్రైవర్ బీఆర్ఎస్ కు ఓటు ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మా ఆటో డ్రైవర్ల బతుకు కడుపు మీద కొట్టిండు రేవంత్ రెడ్డి వచ్చి. ఫ్రీ పెట్టి, బస్సులు ఫ్రీ పెట్టి పెట్టే, బస్సులు ఫ్రీ పెట్టు అని జనం అయితే అడగలే కదా, పబ్లిక్ అయితే అడగలే కదా. వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళు.
నడుస్తుందా? గిరాకీ వస్తుందా?
గిరాకీ ఎక్కడ సార్? ఈ బస్సులు ఫ్రీ పెట్టిన కాబట్టి ఘోరంగా ఉన్నది.
మరి ఎట్లా?
గిరాకీ లేదు ఇక, అక్కడే ముక్కడే వెళ్ళదు.
మరి ఆటోలు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
బీఆర్ఎస్కే.
పక్కా?
పక్కా బీఆర్ఎస్ఏ. ఆటో డ్రైవర్లు మొత్తం బీఆర్ఎస్కి వేయకుండా అదంతా వేస్ట్ కాడిదే వాళ్ళు.
అదేనా? ఒకటి వాయిస్ తీసుకో.
అదంతా వేస్ట్. బీఆర్ఎస్ కు ఖచ్చితంగా ఓటు, ఆటో డ్రైవర్ బీఆర్ఎస్ కు ఓటు ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మా ఆటో డ్రైవర్ల బతుకు కడుపు మీద కొట్టిండు రేవంత్ రెడ్డి వచ్చి. ఫ్రీ పెట్టి, బస్సులు ఫ్రీ పెట్టి పెట్టే, బస్సులు ఫ్రీ పెట్టు అని జనం అయితే అడగలే కదా, పబ్లిక్ అయితే అడగలే కదా. వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళు.